Praise the lord. అందరికీ దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఫ్లడ్ ద్వారా ఎఫెక్ట్ అయిన విజయవాడ ప్రాంతానికి వరద బాధితుల సహాయార్థమై little flock ministries Sakhinetipalli pastor Datti David Raj గారు అందరికీ సుపరిచితులే. మరి వారు ప్రభువునందు నిద్రించారు. వారి గురించి తెలిసిన అందరికీ కూడా తెలిసిన వాస్తవం ఏంటంటే, ఆ దైవజనులు చాలా ప్రేమ కలిగిన వాళ్ళు, చాలా దాతృత్వం కలిగిన వాళ్ళని అందరికీ తెలుసు. మరి ఆయన ప్రభువునందు నిద్రించినప్పటికీ, ఆయన కొనుక్కోబడినప్పటికీ కూడా ఆయన చల్లిన విత్తనాలు అదే ప్రేమ, అదే దాతృత్వం చూపిస్తూ నేటికి విజయవాడ వరద బాధితుల సహాయార్థమై మరి వాళ్ళు పంపించిన ఫండ్ ద్వారా నిన్నటి దినాన బాంబే కాలనీలో 100 బెడ్షీట్స్, 100 చీరలు, కొన్ని స్నాక్స్ పంచడం జరిగింది. అంత మాత్రమే కాదు, ఇప్పటికీ ఈ రోజుకి వరద నీరు ఉన్నటువంటి ప్రాంతంలో, వైఎస్ఆర్ కాలనీ ప్రాంతంలో వారు పంపించిన ఫండ్ ద్వారానే రెండో రోజు 200 బెడ్షీట్స్ వైఎస్ఆర్ కాలనీలో ఈరోజు పంచడం జరుగుతుంది. చాలా ఇళ్లలో మొత్తం కంప్లీట్ మునిగిపోయి గ్రౌండ్ ఫ్లోర్స్ అన్నీ కూడా వాళ్ళ ఒక్క వస్త్రం కూడా లేకుండా, ఒక్క సామాన్ కూడా లేకుండా, వాళ్ళకున్న ఫ్రిడ్జ్లు ఏంటి, డబల్ కాట్ మంచాలు ఏంటి, అన్నీ కూడా సమస్తం తీసుకొచ్చి బయట పడేస్తే మున్సిపాలిటీ వాళ్ళు కలెక్ట్ చేసుకొని వెళుతూ ఇప్పటికీ భయంకరమైన పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. నిజంగా వాళ్ళ సహాయార్థమై గుప్పిలి విప్పిన ప్రతి బిడ్డని, వారి సంఘాన్ని దేవుడు దీవించును గాక. వారి నిమిత్తమై చిన్న ప్రార్థన చేద్దాం. మహాగణుడా, ప్రేమగల దేవ, కృపగలిగిన వాడా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అయ్యా, లిటిల్ ఫ్లాక్ మినిస్ట్రీస్ చిన్నమంద పరిచర్య సఖినేటిపల్లి వారి యొక్క సంఘము తరపున అయ్యా ఇప్పుడు పరిచర్య చేస్తున్న దైవజనులు నా యొక్క ప్రియ తమ్ముడు ఆయన జర్మయాన్ని బట్టి ప్రార్థిస్తున్నాను. సేవకుని బలపరచండి. అద్భుత రీతిగా మీరు ఆత్మల రక్షణ నిమిత్తమై దైవజనుడి కన్నా అధికంగా వాడబడినటువంటి అభిషేకంతో నింపి మీరు వాడుకోమని అడుగుతున్నాను. సంఘాన్ని బలపరచండి. గుప్పిలి విప్పిన అయా విజయవాడ వరద బాధితుల నిమిత్తమై గుప్పిలి విప్పిన ప్రతి హస్తాన్ని బలపరచండి, దీవించండి. సమృద్ధి అయిన ఆశీర్వాదాన్ని వాళ్ళకి దయచేయమని ఇదిగో మేము పంపిణీ చేస్తున్న వీటి ద్వారా కూడా ప్రభు అయ్యా ప్రభు అద్భుత కార్యములు మీరు జరిగించి బిడ్డల్ని ఆదరించి దీవించమని యేసునామంలో అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.
దేవా మా ప్రార్థన వినవా, ఆవేదన ఆలకించవా. దేవా మా ప్రార్థన వినవా, ఆవేదన ఆలకించవా.
నీ ప్రజల కన్నీరు చూసి దాటి వెళ్ళకు ప్రభువా.